Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సో మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో 2024 సార్వత్రిక ఎన్నికలు ముగిసిపోయాయి. కౌంటింగ్కి ఇంకా 16 రోజులు మాత్రమే టైం ఉంది. అయితే ఈ ఎన్నికలు గడిచిన తర్వాత రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంఘటనల పట్ల ప్రజలు కూడా సునిశితంగా పరిశీలిస్తున్నారు. అలాగే అనేక చర్యలు కూడా ఎలక్షన్ కమిషన్ చేపడుతూ వస్తుంది. ప్రత్యర్థి పార్టీలు ప్రతి ఒక్కరు తెలుగుదేశం కూటమి కావచ్చు, వైఎస్ఆర్సీపీ కావచ్చు, బాహాబాహిగా తలపడుతూనే ఉన్నాయి. అలాగే అనేక మందికి గాయాలు కూడా అవుతున్నాయి. చాలా చోట్ల ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. 2024 ఎన్నికలు ఎందుకు ఇంత భయంకరంగా తయారయ్యాయి, అట్ the same time ఎందుకు ఒక మైల్ స్టోన్గా మిగలబోతున్నాయి? ఓవరాల్గా రివ్యూతో పాటు ప్రస్తుతం జరుగుతున్నటువంటి అంశాల మీద, ముందు ముందు రాబోయేటువంటి రిజల్ట్ మీద స్పెషల్ అనాలిసిస్ అందిస్తుంది Icon News. సో ఈ వివరాలు మనతో పంచుకోవడానికి senior political analyst Appasani Rajesh గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్. అంటే ఎన్నికలన్నీ జరిగిపోయాయి, ఏంటా సంచలనాలు అంటే ఈ కొట్టుకోవడాలు తిట్టుకోవడాలు ఇవి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం సభలు చూసిన తర్వాత ఎప్పుడూ చెప్పేటువంటి మాట ఒకటే ఏంటంటే why not Kuppam అని చెప్పి మొదలు పెట్టారు ఆయన. సో బట్ why not Kuppam అన్న దగ్గరికి ఆయన టార్గెట్ చేస్తే, మీరు టార్గెట్ చేస్తే మేము కూడా చేయలేమా అని చెప్పి తెలుగుదేశం పార్టీ why not Pulivendula అని టార్గెట్ చేసింది. సరే, రాజకీయంగా వీళ్ళు వీళ్ళు మాట్లాడుకున్నారు, పైకి ఏదో స్టేట్మెంట్లు ఇచ్చారు అనుకుంటే, నిన్న ఒక సర్వే సంస్థ రిలీజ్ చేసినటువంటి అంశాలు చూసినప్పుడు చాలా షాకింగ్ అనిపించాయి. అంటే దేశవ్యాప్తంగా ఏ నియోజకవర్గానికి కూడా మేబీ ఇంత సెన్సేషన్ కానీ ఇంత హైప్ ఉండదేమో. గత 40 నుంచి 50 ఏళ్లుగా ఒక కుటుంబానికి, ఒక పార్టీకి కాదు, కేవలం ఒక కుటుంబానికి కంచుకోటగా ఉన్నటువంటి పులివెందుల నియోజకవర్గం ఈరోజు ఆ కుటుంబానికి చేజారిపోయేలా ఉంది అని చెప్పి ఆ సర్వే యొక్క రిపోర్ట్. అంటే 22,000 శాంపిల్స్ రాష్ట్ర వ్యాప్తంగా నేను కూడా కొంచెం సర్వేలు చేశాను, చేసిన వాళ్ళతో మాట్లాడాను, వాళ్ళు చెప్పారు ఫలానా నియోజకవర్గానికి 1500 నుంచి ఒక 2000 3000 శాంపిల్స్ తీసుకుంటామని. అలాంటిది 22,000 శాంపిల్స్ తీసుకోవడం, టైట్ ఫైట్ అనేది నడవడం, ఈ టైట్ ఫైట్లో కూడా 49% ఓట్లేమో తెలుగుదేశం పార్టీకి అని చెప్పడం, ఒక 3,221 ఎంతో చేంజ్ చెప్తున్నారు. ఈ ఓట్ల తేడాతోటి జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు పులివెందుల్లో అని చెప్పి చాలా షాకింగ్ స్టేట్మెంట్ వచ్చింది. సో దీని మీద మీరేమంటారు?
నాకైతే ఇదేం ఆశ్చర్యం అనిపించలా. ఎందుకనంటే ఒక సంవత్సరాల క్రితం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగినాయి. ఆ ఎన్నికలో పులివెందుల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి మెజార్టీ రావడం జరిగింది. అంటే చదువుకున్న వర్గాలు అప్పటికే ఒక స్పష్టతతో ఉన్నాయి. పట్టభద్రులు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఓటు చేయాలని చెప్పని ఒక నిర్ణయానికి వచ్చేసారు. వెరవకుండా భయపడకుండా వాళ్ళు వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గంలో తెలుగుదేశం అభ్యర్థికి మెజార్టీ రావడం జరిగింది. గతంలోనే అనుభవపూర్వకంగా చూస్తున్నాం మనం అది. ఇటువంటి పరిస్థితుల్లో పులివెందుల నియోజకవర్గం 46 సంవత్సరాలుగా వైఎస్ కుటుంబానికి పెట్టని కోటలాగా ఉన్న కుటుంబం, పలు ఎన్నికల్లో ఆ కుటుంబాన్ని ఆదరిస్తూ వచ్చిన కుటుంబం, ప్రాంతం.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని డిజైన్ చేసుకుంటుందా? జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పులివెందుల మొట్టమొదటిసారిగా వైఎస్ కుటుంబానికి ఓటమి రుచి చూపిస్తుందా అని అంటే చూపించడానికి ఆస్కారం ఉందని చెప్పని నేను ఫీల్ అవుతున్నా. ఎందుకనంటే ఇక్కడ ఇదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆ కడప జిల్లా ప్రజలకు చేసిన ఏ ఒక్క వాగ్దానాన్ని నెరవేర్చల. ఆయన హయాంలో కడప స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి తాను ప్రభుత్వంలోకి అధికారంలోకి వచ్చిన వెంటనే, గతంలోనే Chandrababu నాయుడు గారి ప్రభుత్వ హయాంలో ఒకసారి శంకుస్థాపన జరిగితే, తాను అధికారం బాధ్యతలు చేపట్టిన తర్వాత మరొకసారి శంకుస్థాపన చేస్తా. ఎన్నికలకు ముందు Chandrababu నాయుడు గారు శంకుస్థాపన చేశారు, అది ఓట్లు దండుకునే ప్రాసెస్లో భాగంగా చేశారు. నేను ఈరోజు పాలనా బాధ్యతలు చేపట్టిన వెంటనే శంకుస్థాపన చేస్తాను, ఇది నా చిత్తశుద్ధికి నిదర్శనం, 3 సంవత్సరాల్లో ఈ ప్లాంట్ పూర్తి చేస్తా, 25,000 మందికి ఉపాధి కల్పిస్తా అని చెప్పని వాగ్దానం చేశారు. చేసిన వ్యక్తి 2023 మార్చిలో మరొకసారి శంకుస్థాపన చేశారు. అంటే ఎన్నికలకు ముందు మరొకసారి ఈయన హయాంలో శంకుస్థాపన జరిగింది తప్ప ఇప్పటికీ ఆ స్థలం చుట్టూ కాంపౌండ్ వాళ్ళ నిర్మాణం కూడా చేయలే.
అవును.
ఇది జగన్మోహన్ రెడ్డి గారి వల్ల వంచనకు గురయ్యామన్న భావన కడప జిల్లా ప్రజల్లో కలగజేసింది. ముఖ్యంగా పులివెందుల గ్రామీణ ప్రాంత నియోజకవర్గం, వ్యవసాయ ఆధారిత నియోజకవర్గం, ఆ ప్రాంతానికి నీటి సౌకర్యం కల్పించగలిగే గండికోట రిజర్వాయర్ పూర్తయింది, రిజర్వాయర్లో నీళ్లున్నాయి. కానీ రైతుల పొలాలకి నీళ్లు పారించాల్సిన డిస్ట్రిబ్యూటరీ నెట్వర్క్, పిల్లకాలాల వ్యవస్థ ఏర్పాటు చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారి 5 సంవత్సరాల కాలంలో కనీస మాత్రపు చిత్తశుద్ధి ప్రదర్శించలేదు అనేది వాస్తవం. జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టుకున్న నమ్మకానికి 52 స్థానాలున్న రాయలసీమలో 49 స్థానాలు ఆయన కట్టబెడితే రాయలసీమకి ప్రధాన అవసరమైన సాగునీటి విషయంలో, తాగునీటి విషయంలో, పారిశ్రామికీకరణ విషయంలో, ఉపాధి కల్పన విషయంలో, రైతాంగానికి ప్రోత్సాహం అందించాల్సిన డ్రిప్ ఇరిగేషన్ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు కనీస మాత్రపు శ్రద్ధ కనపరచలేదు, కనీస మాత్రపు చొరవ ప్రదర్శించలేదు. ఇది రాయలసీమ ప్రజల పట్ల ఆయనకున్న నిర్లక్ష్య ధోరణికి ప్రతీక అని చెప్పని సగటు రాయలసీమ వాసి భావించాడు. అన్నిటికన్నా ముఖ్యంగా పులివెందుల నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాన్న వివేకానంద రెడ్డి గారి హత్య, ఆ హత్య కేసు 2019 ఎన్నికల నాడు ఆనాటి పాలకుడుగా ఉన్న Chandrababu నాయుడు గారికి ఆపాదిస్తూ, ఆనాటి పార్టీకి, ఆనాటి ప్రభుత్వానికి, ఆనాటి పాలకులకు ఆపాదించి దాన్ని ఎన్నికల్లో ఒక ప్రచారాస్త్రంగా మలుచుకొని సానుభూతి రప్పించుకొని ఓటు రూపంలో దండుకున్న జగన్మోహన్ రెడ్డి గారు తన పాలనా హయాంలో ఆ కేసు విచారణకు సృష్టించిన ప్రతిబంధకాలు, ఆ కేసు విచారణలో వీళ్ళు సూత్రధారులు, వీళ్ళు పాత్రధారులు అని చెప్పని సిబిఐ నిగ్గుదేల్చిన వారిని కాపాడే ప్రయత్నం చేస్తూ ఉంటాం. అదే సందర్భంలో ఆ కేసులో బాధితులుగా ఉన్న వివేకానంద రెడ్డి గారి కుమార్తె, తన సొంత చిన్నాన్న కుమార్తె డాక్టర్ సునీత గారి పోరాటాన్ని తక్కువ చేసి చూపే ప్రయత్నం చేయటం, ఆమెకు ప్రతిబంధకాలు కల్పించే ప్రయత్నం చేయటం, వివేకానంద రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని పాల్పడటం, ఇవన్నీ చాలా విస్తృతంగా అక్కడ చర్చనీయాంశంగా మారినాయి. వీటన్నిటికి తోడు తన సొంత తోడబుట్టిన చెల్లెలు షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారి వల్ల వివక్షకు గురై అవమాన భారంతో ఆమె ఇవాళ కాంగ్రెస్ పార్టీ సారథ్య బాధ్యతలు చేపట్టి ఇవాళ కడప పార్లమెంటుకి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేపథ్యంలో ఆమెకు తోడుగా వివేకానంద రెడ్డి గారి కుమార్తె డాక్టర్ సునీత గారు, వివేకానంద రెడ్డి గారి పిన్నమ్మ సౌభాగ్యమ్మ గారు, ఆఖరికి అమెరికాలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి తల్లి విజయమ్మ గారు కూడా శర్మ గారికి అండదండలు అందిస్తున్న నేపథ్యంలో మాకు న్యాయం చెయ్యండి అని చెప్పని ఆ వైఎస్ కుటుంబ ఆడబిడ్డలు రోడ్డెక్కి కొంగుచాచి అర్థిస్తున్న నేపథ్యంలో ఇది కడప ప్రాంతంలో, పులివెందుల ప్రాంతంలో చాలా విస్తృతంగా చర్చనీయాంశంగా మారింది. జగన్మోహన్ రెడ్డి గారు హంతకులను కాపాడుతున్నారు, హంతకుల్ని పోటీకి అభ్యర్థులుగా నిలబెట్టారు అన్న చర్చ సగటు కడప జిల్లా ప్రజలకి, పులివెందుల ప్రజలకి ఒక రకంగా ఏహీభావాన్ని పెంచింది.
కరెక్ట్.
ఇటువంటి నేపథ్యంలోనే ఆ ఆడబిడ్డలు చీల్స్తున్న ఓట్లు, వాటికి తోడు సంస్థాగతంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి btech ravi గారు ప్రజల్లోకి చొచ్చుకెళ్తున్న తీరు, ఆయన మీద కూడా పోలీసుల ద్వారా వేధింపులకు గురి చేసిన తీరు, అంటే రాజకీయంగా ప్రత్యర్థులే ఉండటానికి వీల్లేదు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఎంచుకుంటున్న వైఖరి కడప జిల్లా ప్రజలు స్వీకరించడానికి సిద్ధంగా లేరు. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి అని చెప్పని వాళ్ళు భావిస్తున్నారు. ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు జరగాలని చెప్పని వాళ్ళు కోరుకుంటా ఉన్నారు. ఇటువంటి పరిస్థితిలో ఆ సర్వే సంస్థ వెలువరించిన ఫలితాలు నాకైతే ఆశ్చర్యం కలిగించాల. Why not 175 అని చెప్పని బేకర ప్రకటనలు జగన్మోహన్ రెడ్డి గారి వైపు నుంచి చేస్తే చేసి ఉండొచ్చేమో కానీ ఆయన పార్టీ తన మూలాలే కోల్పోబోతుందనేది వాస్తవం.
Thank you Rajesh గారు, చాలా సమయం వెచ్చించి మొత్తం ఓవరాల్ అన్ని టాపిక్ మీద చెప్పినందుకు. సో ఇదండి post mortem report on election 2024. ఇక మనకు మిగిలింది రిజల్ట్ మాత్రమే. అయితే ఈ మధ్య కాలంలో వచ్చే జూన్ 4 వరకు కూడా పరిస్థితులు ఇంకా ఎలా టర్న్అవుట్ అవుతాయి, ఏమేం జరగబోతున్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ తీసుకునేటువంటి నిర్ణయాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఎటువంటి చర్యలు చేపడుతుంది అనేది వేచి చూడాల్సిందే. ఆఖరిగా ప్రజలందరూ కూడా, రాజకీయ పార్టీల వాళ్ళు వాళ్ళ కార్యకర్తలు బాగా ఉంటారు, ఉండకపోతారు, కానీ వీళ్ళ మధ్య నలిగిపోయేటువంటి ప్రజలందరూ కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి అనేది ఒక చిన్నపాటి సూచన. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.